సుందరకాండ లాంటి కాండ, సౌందర్యలహరి లాంటి స్తోత్రం ఇప్పటి వరకు ఈ రెండిటి స్థాయిని దాటినది అని చెప్పగలిగినంత స్థాయిలో మూడవది ఉన్నది అని పెద్దలు అనరు. పెద్దలైన వారు ఏమంటారంటే, లోకంలో రెండే ఉన్నాయి, ఒకటి సుందరకాండ, రెండు సౌందర్యలహరి. ఇవి పారాయణ క్రమం చేత, వినడం చేత, చెప్పడం చేత, నమస్కరించడం చేత, కేవలం గ్రంథాన్ని మీరు ఇలా పట్టుకున్నంత మాత్రం చేత శక్తినివ్వగలిగినటువంటి అత్యంత వైభవోపేతమైన వాటిల్లో సుందరకాండ, సౌందర్యలహరి. ఇప్పటికీ మీరు నమ్మండి నేను చెప్పిన మాట. పెద్దలు ఏం చెప్తారంటే, ఏదైనా సమస్య వచ్చినప్పుడు సుందరకాండలో ఒక పుల్ల పెడితే ఏ కాగితంలోకి పెడుతుందో అక్కడ పరిష్కారం ఉంటుందని చెప్తారు. సుందరకాండని నాకు తెలిసి ఇప్పటికీ ఎందరో పెద్దలు పూజామందిరంలో ఉంచి ప్రతిరోజు పువ్వులు వేసి నిర్మాల్యం తీస్తారు. సుందరకాండ పుస్తకం కాదు, సుందరకాండ సుందరకాండగా ఆరాధింపబడవలసినటువంటి మహోత్కృష్టమైనటువంటి స్వరూపం. అసలు మహర్షి ఈ జాతికి శ్రీరామాయణాంతర్గతంగా అందించినటువంటి అమూల్యమైన కానుక సుందరకాండ. కాబట్టి రామనామ వైభవం, రామ కథా వైభవం, రామ కార్యమునందు సాయం చేస్తానన్నంత మాత్రం చేత కలిగేటటువంటి వైభవం, సీతమ్మ తల్లి యొక్క పాతివ్రత్య వైభవం, సీతమ్మ తల్లి యొక్క బాలాత్రిపుర సుందరి తత్వం, రావణాసురుని యొక్క వాచాలత్వం, రావణాసురుని యొక్క బుద్ధిమాంద్యం, హనుమ యొక్క బుద్ధి వైభవం, హనుమ యొక్క ఉపాసనా బలం, ఉపాసనా క్రమంలో వచ్చేటటువంటి వైక్లభ్యాలు అన్నింటినీ మించి నమస్కార వైశిష్ట్యం. నమస్కారం అన్నదానికి ఎంత గొప్పతనం ఉందో, కేవలం ఒక్క నమస్కారం ఎంత సాధించగలదో చూపించిన కాండ సుందరకాండ. కాదు కాదు, దీనికి ఒక గొప్ప స్థితి ఉంది. పిల్లల పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఏం చేయాలి? సుందరకాండ చదువుకో. కొడుకు ఉద్యోగం రాలేదు, ఏం చేయను? సుందరకాండ చదువుకో. నాకు బాగా భక్తి కలగాలనుంది, ఏం చేయను? సుందరకాండ చదువుకో. మా ఇంట్లో ఏమిటో చాలా ఇబ్బందులుగా ఉంటుంది, ఇబ్బందులు తొలగిపోవాలి, ఏం చేయను? సుందరకాండ చదువుకో. ఉద్యోగం స్థిరపడాలి, సుందరకాండ చదువుకో. అన్నిటికీ మంత్రం సుందరకాండ చదువుకో. అన్నిటికీ మంత్రం సుందరకాండ ఎలా అవుతుంది? నీ చెప్పడం కాదు, నువ్వు చదువుకుని చూడు. కొన్ని కొన్నిటికి సమాధానాలు ఉండవు, అనుభవంలోకి తెచ్చుకోవడమే. అనుభవంలోకి తెచ్చుకుంటే సుందరకాండ గొప్పతనం ఏమిటో తెలుస్తుంది. అసలు అన్నిటికన్నా గొప్ప విషయం ఏమిటో తెలుసా అండి? అపమృత్యుదోషం వెంట తరుముకొచ్చేసి గ్రసించడానికి పాశాన్ని వేసేస్తుండగా మృత్యుదేవత నోటి రెండు కోరల చిక్కి బ్రతికినొనక వేళ బ్రతుకవచ్చు అంటారు గయోపాఖ్యానంలో. అలా మృత్యుదేవత యొక్క రెండు కోరల మధ్యలోకి వెళ్ళి ఇంకా నోటిలోకి గ్రసింపబడుతున్నవాడు తెలిసో తెలియకో సుందరకాండ వింటే జారి కింద పడిపోతాడు.
ఇంత శక్తి ఆ సుందరకాండలో ఉంది. దాన్ని మీరు అనుభవించడం మీద ఉంటుంది. అందుకని ఏమీ తెలియకుండా కథాపరంగా విన్నా సుందరకాండే, తెలిసి అన్వయాన్ని విన్నా సుందరకాండే. దాని అన్వయం ఎలా చేస్తారు మీ ఇష్టం. ఎంత దూరం మీరు ఆలోచించగలిగిన ప్రజ్ఞ అమ్మవారు మీకు ఇచ్చిందో అలా మీకు దర్శనమై సంతోషింపచేస్తుంది. అందుకే అమ్మవారు ఎవరెవరిని ఎలా అనుగ్రహించిందో అటువంటి పెద్దలకి అలా అలా దర్శనీయమై దాన్ని అమృత ఫలంగా వారు అనుభవించి ధన్యులయ్యారు. వారు మిగిలిన వారికి కూడా మార్గదర్శకులై మిగిలిన వారిని కూడా తరించడానికి మార్గాన్ని చూపించినటువంటి మహాపురుషులయ్యారు. కాబట్టి చూడండి, ఇప్పుడు సుందరకాండకు ఉన్నటువంటి ఇంకొక గొప్ప స్థితి ఏమిటో తెలుసా అండి? సుందరకాండ దగ్గరికి వచ్చేటప్పటికీ చాలా శ్లోకాల్ని శ్లోకములని పిలవరు, మంత్రములని పిలుస్తారు. అంటే మరి చాలా అక్షరాలు ఉంటాయి కదండి, మరి అప్పుడు చాలా అక్షరాలు ఉంటే దాన్ని ద్వాదశాక్షరి అనాలా, పంచాక్షరి అనాలా, షడక్షరి అనాలా? మాలామంత్రము. అన్ని అక్షరములతో ఉంది కాబట్టి అది శ్లోకమైనా మాలామంత్రం అంటారు. అది చాలా గొప్ప ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఉంటుంది. కేవలం విన్నంత మాత్రం చేత, పారాయణ చేత, చదువుకోవడం వల్ల, వినడం వల్ల అంత శక్తిని ఆవిర్భవింపచేసేటటువంటి కాండ సుందరకాండ.